హలో అండి అందరికీ, welcome to Savitha's kitchen. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి టమాటోస్తో చికెన్ కాంబినేషన్ బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చెప్పండి ఎలా ఉందో. కొంచెం చికెన్ ఉన్నప్పుడు ఎప్పుడైనా ఇలా టమాటాలు వేసి చేసుకోండి, చాలా సూపర్గా ఉంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా భలే ఉంటుంది టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక హాఫ్ కేజీ టమాటాలని, అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయలని తీసుకొని ఇలా నేను చూపిస్తున్న విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఏ కర్రీలోనైనా కూరగాయలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. ఆ తర్వాత నేను కొంచెం పుదీనాని అలాగే కొద్దిగా కొత్తిమీరని కూడా తీసుకున్నాను. ఇప్పుడు మన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి చికెన్. చికెన్ని నీట్గా కడుక్కొని తీసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని దానిలో ఇలా నేను చూపిస్తున్న విధంగా రెండు పావుల ఆయిల్ని పోసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఈ ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత పుదీనా, అలాగే హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత మనం తీసుకున్నటువంటి హాఫ్ కేజీ చికెన్ని కూడా వేసుకొని కలుపుకుందాం. మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మగ్గించుకుందాం. ఇట్లా వాటర్ అనేవి పైకి వచ్చే వరకు ఉడికించుకోండి. ఆ తర్వాత ఈ వాటర్ అనేవి ఎవాపరేట్ అయిపోయే వరకు మూత తీసి ఉడికించుకోవాలి. అప్పుడే చికెన్ అనేది స్మెల్ రాకుండా ఉంటుంది. చూసారా, ఇలాగా ఆయిల్ పైకి వచ్చే వరకు చికెన్ని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాతే మనం కారం అనేది యాడ్ చేసుకుందాం. ఇలా ఒక స్పూన్ కారము, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు యాడ్ చేసుకుందాం. ఈ కారం కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటాలను కూడా యాడ్ చేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇలా ఒక టెన్ టు ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత టమాటాలు అనేవి బాగా మగ్గిపోతాయి.
చికెన్ కూడా బాగా ఉడుకుతుంది, చూసారా? ఆ తర్వాత నేను ఒక నాలుగు లవంగాలను ఇలా పొడిగా చేసుకొని వేసుకున్నాను. దీనివల్ల కర్రీ అనేది చాలా బాగుంటుంది, ఘాటుగా ఉంటుంది, పులుపు అనేది బాగా తెలవకుండా ఉంటుంది. తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి. చివరగా కొద్దిగా ధనియాల పొడి వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని అలా ఒక టూ మినిట్స్ పాటు వదిలేయండి. అంతేనండి, ఎంతో గుమగుమలాడే మన చికెన్ టమాటో కర్రీ రెడీ. చూసారా, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చేసుకొని తినేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.